ఆత్మకూరు అండర్ పాస్ వద్ద స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో additional commissioner Shakuntala, T T D trust board సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, టీడీపీ నాయకులు గోవాడ దుర్గారావు, బీజేపీ నాయకులు తుల్లిమిల్లి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్వచ్ఛ mangalagiri కార్యక్రమం కార్యక్రమం జరుగుతుంది. ఇందులో ఈరోజు students, public representatives, political functionaries అందరూ కూడా ఈరోజు పార్టిసిపేట్ జరుగుతూ ఉంది. ఈ డిఫరెంట్ రోడ్స్లో ఈరోజు cleanup drive last one month నుంచి మనం స్వచ్ఛ mangalagiri ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగం కూడా ఈరోజు మెయిన్ మెయిన్ ఏరియాస్లో క్లీనప్ డ్రైవ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు ఈ వేస్ట్ గురించి ఎక్కువగా అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. మన ఇళ్ళలో ఈ వేస్ట్ అనేది మనము అందరం కూడా దాన్ని డిస్పోజ్ చేయాల్సిన, ప్రాపర్గా డిస్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది. దీని గవర్నమెంట్ మార్గదర్శకాల ప్రకారం ఇవన్నీ కూడా ప్రాపర్గా డిస్పోజ్ చేయడానికి అన్ని కార్యక్రమాలు చేపడతాం.
ఏదైతే గత నెల రోజుల నుంచి స్వచ్ఛాంధ్ర అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా జరుగుతుందో ఆ కార్యక్రమంలో భాగంగా mangalagiri నియోజకవర్గంలో IT శాఖ మాచిల వారు గత నెల రోజుల క్రితము స్టార్ట్ చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో కూడా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరుగుతూనే ఉంది. మొత్తము పదివేల టన్నుల డస్ట్ బయటికి తీసుకెళ్ళడం జరిగిందంటేనే ఎంత డస్ట్ మనం బయట పడేస్తున్నామో ఒకసారి మనం గుర్తించాల్సిన విషయం ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఒక గ్రామంలో కానీ ఒక ఇంట్లో కానీ ఎంత నీట్గా ఉంచుకుంటే అలా అంత స్వచ్ఛంగా మన గ్రామం అభివృద్ధి కూడా చెందుతుంది. ముఖ్యంగా ఇంటి చెత్త బయట వేసేటప్పుడు డస్ట్బిన్లో మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినప్పుడే వేయడం అనేది మన ఒక ముఖ్య ఉద్దేశంగా పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం ప్రతి ఒక్కరిని. మన ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అదేవిధంగా మన సమాజాన్ని, మన పక్కన ఉన్న వాళ్ళని కూడా శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత కూడా మన ముందే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు బయట ఎక్కడ పడితే అక్కడ వేయకుండా మన ఇంట్లో చెత్తను ఎంత జాగ్రత్తగా పక్కన పెట్టి డస్ట్బిన్లో వేసి బయట మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినప్పుడు ఎలా ఇస్తామో అలానే ప్రతి వాళ్ళు కూడా చేయాలని చెప్పేసి అని స్వర్ణాంధ్ర ఎలా ఉండాలో గమనించి మనం అంతా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పటికీ నడుస్తున్నది. ప్రతిరోజు ప్రతి చోట కూడా డ్రైవ్ చేస్తున్న మన కమిషనర్ గారికి, మన అందరికీ కూడాను.
ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రులు వారి వారు ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఒక ప్రతిష్టాత్మకమైన ఫ్లాగ్షిప్ కార్యక్రమంగా తీసుకున్నారు. దీంట్లో ముఖ్యంగా ప్రతి ఒక్క నెల కూడా ఇది మొదలుపెట్టిన జనవరి నెల నుంచి అనుకుంటే ఇది నాలుగో నెల. ప్రతి నెలలో ఒక కొత్త కాన్సెప్ట్, అంటే ఈ యొక్క సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్లోనే ఎన్నో రకాల ఇష్యూస్ ఉన్నాయి. ఒక్కొక్క ఇష్యూని ఒక్కొక్క టాపిక్గా తీసుకొని ఆ నెల దాని మీద ప్రత్యేక డ్రైవ్ నిర్వహించమన్నారు. ఈ నెల వచ్చేసేసి ఈ వేస్ట్ ఈ చెక్ అనేది ప్రధాన అంశము. మనందరికీ తెలిసిందే, ఇంట్లో గాడ్జెట్స్ విరివిగా వాడుతున్న దశ ఇది. ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ని అంటే మనము ఛార్జర్లు కావచ్చు, ఫోన్లు కావచ్చు, లేకపోతే ట్యాబ్లు కావచ్చు, కంప్యూటర్లు కావచ్చు, ఇంకా టీవీలు, ల్యాప్టాప్లు, ఇవన్నీ వాడేసిన తర్వాత కొత్తవి వాడుతూ ఉన్న టైంలో వీటిని ఎక్కడ పడేయాలో తెలియకుండా కేవలం వాటిని మన ఇంట్లోనే ఉంచుకుంటూ ఉంటాము. కానీ ఆ విధంగా అలా ఇంట్లో ఉంచుకోకూడదు. వాటిల్లో ఈ యొక్క బ్యాటరీలు ఇవన్నీ కెమికల్స్, అవి మళ్ళీ డిస్పోజ్ అయిన ప్రమాదకరం. అదే రకంగా వాటిని మామూలు వేస్ట్లో కూడా కలపకూడదు. దీనికోసం ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహించి వాటి వరకే వేరుగా సేకరించి వాటిని ప్రత్యేకంగా డిస్పోజల్ పాయింట్కి పంపించే ఏర్పాటు చేస్తున్నాము. దానికి గాను mangalagiriలో మా mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థలో మనం ఒక మొబైల్ సెంటర్ ఈ
లో భాగంగా ఈ రోజున మున్సిపల్ కమిషనర్ గారు అలీం బాషా గారి ఆధ్వర్యంలో ఆత్మకూరు సెంటర్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. మరి ఏదైతే పేరుకుపోయినటువంటి చెత్త ఉందో ఈ చెత్తనంతా కూడా తీసి మరి ఈ చెత్త ద్వారా సమాజానికి అనేక రకాలైన ఇబ్బందులుగా ఉంటా ఉన్నాయి. ప్లాస్టిక్ కవర్లు కానీ చూసుకున్నట్టయితే మనం తీసుకో ప్రతి సాట కూడా ఒక కొనటానికి పోయినప్పుడు కాటన్ కవర్ అనేది తీసుకొని వెళ్ళినట్టయితే ఈ కవర్లో పెంపకం ఇంత ద్వారా ఇంత ఎక్కువగా ఉండదు. ఈ కవర్ల ద్వారా ఈ భూమిలో కలవటానికి అనేక సంవత్సరాలు పడతా ఉంటుంది. అలాగా నెక్స్ట్ తరానికి ఈ భూమి అనేది ఉపయోగకరంగా ఉండ ఉండదు. దానిలో భాగంగా మనందరం కూడా చెత్తని.